ఈ రోజు మనం అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలంలో ఉన్నాం. ఒక సాధారణమైన వ్యక్తి గురించి ఈ రోజు మనం తెలుసుకుంటున్నాం. ఉండి ఒక MLAగా ఉన్నత స్థానంలో ఉండి కూడా సాధారణంగా సామాన్య పౌరులు చేసేటటువంటి స్వచ్ఛ భారత కార్యక్రమాన్ని తానే స్వయంగా చేస్తున్నటువంటి పరిస్థితిని ఈ రోజు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఎంతో మంది ప్రజాప్రతినిధులు ఈ అశ్వారావుపేట నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంతమంది అయినా ఇటువంటి కార్యక్రమానికి పూనుకోలేదు. ఒక వినూత్న రీతిలో ప్రజల వద్దకే పాలన తీసుకెళ్లాలనే ఉద్దేశంతో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని తానే స్వయంగా చేయడం అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే నేరుగా అశ్వారావుపేట MLA జారె ఆదినారాయణ ప్రజల వద్దకు మార్నింగ్ వాక్ ద్వారా వారి సమస్యలను తెలుసుకుంటూ అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం మనం ఇంతకు ముందు గతంలో చూసాం. ఇదే క్రమంలో దమ్మపేట మండల కేంద్రంలో ఈ రోజు దాదాపుగా 10 కిలోమీటర్ల మేరకు రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని తానే స్వయంగా తొలగిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. అదేవిధంగా అధికారులను కూడా ఏ విధంగా పనిచేయించాలో తన యొక్క చేతల ద్వారానే చూపిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ క్రమంలో MLA గారితో ఈ రోజు ప్రత్యేకంగా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా పునరుద్ధరణ చేస్తారనే విషయాన్ని మనం నేరుగా ఇప్పుడు MLAని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
ఈ డైరెక్ట్ గా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో MLAగా మీరే పార్టిసిపేట్ చేయడం ఏ విధంగా చూడాలి?
నాయకుడిగా నన్ను నిర్ణయించిన తర్వాత ఇప్పుడు నాయకుడిగా పనిచేస్తారు కార్యకర్తలు పనిచేస్తారు. అదేవిధంగా ఈరోజు అందరూ కూడా ఒక మంచి ఆలోచనతో స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని మండల హెడ్ క్వార్టర్లో చేయాలని తలపు అటు అధికార యంత్రాంగం, అదేవిధంగా ఇటు పార్టీ కార్యకర్తలు, గ్రామ పెద్దలు అందరం కలిసి కూడా ఈరోజు దమ్మపేట హెడ్ క్వార్టర్ని పరిశుభ్రంగా ఉంచడంతో పాటు ఈ యొక్క సమాచారాన్ని, ఆలోచన విధానాన్ని ప్రతి గ్రామాలకు వెళ్ళే విధంగా మన ఊరు, మన గ్రామం, మన పరిశుభ్రత అనే ఒక నాటి పలికే విధంగా త్వరలో నేను చేయబోతా ఉన్నాను. అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్లో మొట్టమొదటి దసరాపేటలో కూడా నేను ఉదయం స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు దమ్మపేట హెడ్ క్వార్టర్ను కూడా మరి ఇక్కడ కూడా ప్రారంభించడం జరిగింది. ఇది ఇంతటితో ఆగిపోదు. నిరంతరం ప్రతి శుక్రవారం ఫ్రైడే ఫ్రైడే అనే ఏదైతే నినాదం ఉందో ఆ నినాదంలో భాగంగా ఈ రోజు నాది పరికరం ప్రతి శుక్రవారం ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో చేసే ఒక ఈ కార్యక్రమంగా మేము భావిస్తున్నాం, ఖచ్చితంగా చేస్తాం.
అంటే సార్ మీరు ఒక అశ్వారావుపేట నియోజకవర్గానికి MLA గారు, ఇప్పుడు మీరు ఆర్డర్ వేస్తే ఏ అధికారులైనా చేస్తారు కదా, అటువంటి మీరే స్వయంగా చేయడంలో ఏంటి అంటారు?
ఇది నాయకత్వం ఒక MLA నేను పెద్ద గొప్పగా అనుకోవట్లేదు. ఇక్కడ అందరూ కూడా ప్రతి ఒక్క వ్యక్తి ఒక MLA భావిస్తారు. నేను ఒక MLA అనట్లేదు, అందరు ప్రతి ఒక్కరు MLAనే. అందరం కలిసి పనిచేస్తేనే ఈ యొక్క అభివృద్ధికి నాంది పలుకుతుందని నా ఆలోచన.
అంటే ఇప్పటివరకు ఇన్ని ప్రజా ప్రభుత్వాలు మారినాయి, ఇంతమంది MLAలు అయ్యారు, ఎవరు చేయనటువంటి సాహసానికి మీరు ఇలా చేస్తున్నారంటే దీన్ని మనం ప్రజల్లో చేయడం.
ఇది నాది కాదు, నా ప్రజల నుండి వచ్చినటువంటి ఆలోచన. నేను స్వయంగా నిర్ణయించాను కాదు, నా ప్రజలు, నియోజకవర్గ ప్రజలు ఎలా బాగుంటుందనే ఒక నిర్ణయంతో నన్ను ఎన్నుకున్నారు. దానిలో భాగంగా ఎలా పరిశుభ్రత చేయాలో, ఎలా ఉంటే బాగుంటుందన్న తలంపుతో నన్ను ఎన్నుకున్నారు. దానిలో భాగంగా ఈ రోజు అందరితో కూడా సమైక్యంగా ఉండి అందరితో కలిసికట్టుగా చేసే ఒక బృహత్తర కార్యక్రమం.
గతంలో కూడా మీరు అశ్వారావుపేట కేంద్రంలో బస్ స్టాండ్ శుభ్రం చేశారు. అప్పుడు చాలా విమర్శలు వచ్చాయి మీకు. ఎట్లంటే ఇది ఓన్లీ ఫోటోల కోసమే చేస్తున్నారు తప్పితే MLA ఇది నిరూపణ చేయరు, ఇది కేవలం ఫోటోల కోసమే చేస్తున్నారు అంటే మీరు ఏ విధంగా సమాధానం?
ఎక్కడ కూడా ఎవరు కూడా ఫోటోలు పూజించే కార్యక్రమం కాదు ఇది. ఇది ఒక పబ్లిసిటీ కూడా ముఖ్యం. పబ్లిసిటీ అంటే ఇలాంటి కార్యక్రమాలు కూడా నియోజకవర్గంలో దమ్మపేట హెడ్ క్వార్టర్లో జరుగుతుందని కూడా ప్రజలకు తెలియాలా. దీని ద్వారా ప్రజలకు ఒక ఇండికేషన్ వెళ్ళే అవకాశం ఉంటుంది. అవేర్నెస్ ఒక కార్యక్రమాన్ని కూడా మనం కార్యక్రమం కూడా సోషల్ మీడియా కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగా ఒక ఫోటోలను పూజించే కార్యక్రమం ఇక్కడ ఎవరు కార్యకర్తలు లేరు, అధికారులు లేరు, అందరు కూడా చక్కగా కష్టపడి పనిచేసి ఇలా చేస్తే ఒక ఇండికేషన్ అన్ని ఒక హెల్త్ డిపార్ట్మెంట్ కానీ అంగన్వాడీ వర్కర్స్ కానీ అందరు కూడా కలిసికట్టుగా ఈ రోజు ఒక బృహత్తర కార్యక్రమం చేసే కార్యక్రమం తప్ప ఎక్కడ ఎవరు స్వార్థంగా ఫోటోలు దిగితే మా కార్యక్రమం అయిపోయిందనే భావనకి ఎవరు లేరు.
అంటే మీరు ఇప్పటి వరకు మార్నింగ్ వాక్ కార్యక్రమం ద్వారా అనేక పల్లెలు తిరిగారు కదా, అనేక పల్లెల్లో మీరు ఎన్నో సమస్యలు చూస్తుంటారు. అటువంటి పల్లెల్లో కూడా ఈ కార్యక్రమం చేపడతారా లేదంటే పట్టణ కేంద్రాల్లోనే చేపడతారా?
ఇది పట్టణంలో ఒక ముందుగా ఇండికేషన్ ఇస్తాం, సూచిక చేస్తాం. ప్రతి గ్రామంలో ప్రతి శుక్రవారం నేను త్వరలో ప్రతి శుక్రవారం అన్ని మండల ఏదైతే ఎంపీడీఓస్ ఉన్నారో వారి ఆధ్వర్యంలో కూడా అద్భుతంగా త్వరలోనే మన ఊరు మన గ్రామం పరిసరాల పరిశుభ్రత యొక్క స్వచ్ఛ భారత్ అనే పేరిట ఆ ప్రతి శుక్రవారం కూడా డ్రైడర్ ఫ్రైడేగా కార్యక్రమాలు నిర్వహిస్తారు.
ఓకే సార్, ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకి ఏ మెసేజ్?
ముందుగా మనం మన చుట్టూ పరిసరాల పరిశుభ్రంగా ఉంటేనే మన ఆరోగ్యం అనేది ఒకటి నా మొదటి కాన్సెప్ట్. ఎందుకంటే మనం ఏది ఎంత ఆర్థికంగా ఎంత బలోపేతంగా ఉన్నా, ఎంతో నాయకత్వ లక్షణం కలిగి ఉన్నా ముందుగా కావలసిన తనకి ఆరోగ్యం. ఆరోగ్యం అంటేనే తను ఏ పనినా చేయగలడు. ఆ ఆలోచిస్తేనే ముందు మనం మన చుట్టూ మన ఇల్లు మన పరిశుభ్రత ఉంటేనే మనం ఏ పనైనా చేయగలుగుతామని నా కాన్సెప్ట్.
అశ్వారావుపేట MLA జారే ఆదినారాయణ గారు స్వయంగా స్వచ్ఛంద కార్యక్రమం చేస్తున్నారు. ఈ విషయాన్ని మనం స్థానికంగా ఉన్నటువంటి నాయకులతో చర్చించే ప్రయత్నం చేద్దాం. వీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారనే విషయాన్ని మనం అడిగి తెలుసుకుందాం. సార్, MLA గారు ఇలా స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు కదా, దీన్ని ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషకరమైన విషయం ఇది. ఈ దమ్మపేట మండలం దమ్మపేట హెడ్ క్వార్టర్ మండల హెడ్ క్వార్టర్ లో ఉన్న ఈ రోజు ఫ్రైడే డ్రైడే అనే కార్యక్రమంలో మా MLA గారు స్వయంగా వచ్చి స్వచ్ఛందంగా స్వచ్ఛంద సేవ టైపులో మనం అన్ని వర్గాలు రాజకీయ నాయకులు అయితేనేమి, ఊళ్ళో ప్రజలైతేనేమి, మొత్తం ఈ కార్యక్రమంలో పాల్గొని ఊరిని బాగు చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ హైవే పక్కన ఉన్న డ్రైనేజీ దగ్గర ఉన్న చెత్తను మొత్తం క్లీన్ చేసుకోవటానికి ఈ రోజు దాదాపు ఉదయం 6 గంటల కాడ నుంచి ఈ టైం వరకు సుమారు ఒక 10 ట్రాక్టర్ల చెత్తని బయటికి తరలించడం జరిగింది. అదే విధంగా మేము ఇప్పుడు వారి కృషితోటి మేము నేర్చుకున్నది ఏంటంటే ప్రతిరోజు ఇంచుమించుగా ఒక పంచాయతీ కార్మికుల ఆధ్వర్యంలో మేము కూడా కార్యకర్తలం అంటూ ప్రజలు, గ్రామ ప్రజలను కూడా స్వచ్ఛందంగా తయారు చేసి ఏ బజార్కి ఆ బజార్ క్లీన్ చేద్దామనే ఒక ఉద్దేశంతో మేము కూడా ఈ రోజు మేము అనుకున్నాం. అదే విధంగా ఊరు మొత్తం బాగు చేయాలనే ఒక స్వచ్ఛమైన కార్యక్రమంతో మేము కూడా ఆలోచించి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాము. ఇదే విధంగా మా MLA గారికి చాలా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందుకని ఇప్పుడు మా ఊరు బాగుపడటానికి ప్రతిరోజు ఏదో రోజు ఏదో మూలన ఏదో బజార్ని మేము క్లీన్ చేద్దామనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.
వీరాచారి గారు, ఇప్పుడు MLAనే స్వయంగా వచ్చి స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేస్తున్నారు కదా, దీన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ప్రభుత్వాధికారులు ఇటు MLA గారు సొంతంగా ఇట్లా ఈ కార్యక్రమాన్ని చేయడం వల్ల ప్రజల్లో కూడా ఒక చైతన్యం వస్తుంది. దీనివల్ల ఏంటంటే పరిసరాలు కూడా చాలా శుభ్రంగా ఉంటాయి.
ఓకే, గతంలో ఎవరైనా MLAలు ఇలా చేశారా?
ఎప్పుడు ఎవరు ఇలా చేయలేదు. మన MLA గారు ఇలా ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఇలా.